ఇప్పటికే రకరకాల పన్నులతో సతమతమవుతున్న ప్రజలకు నివాసిత గృహాలపై ఏటా పెరిగే పన్ను అదనపు భారంగా మారింది. ఏటా చక్రవడ్డీలా గృహ పన్ను పెరుగుతోందని ప్రజలు చెబుతున్నారు. వైసీపీ హయాంలో కరోనా అనంతరం ఇంటి పన్ను ఏటా 5% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని రద్దు చేసి గతంలో ఉన్నట్లే ఐదేళ్లకోసారి పన్ను పెంచాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
గతంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఇంటి పన్నులు పెంచేవారు 5%. దాన్ని 3 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 5% చక్కెర వడ్డీలకు పెంచుకుంటూ పోతే ప్రజల మీద భారం పడిపోతుంది. దాన్ని అలాగే పాత పద్ధతిలో 5 సంవత్సరాలకు ఒకసారి పెంచితే బాగుంటుంది. కానీ ప్రతి సంవత్సరం పెంచితే రేపు ప్రతి వాడు కట్టాలంటే గడ్డు పరిస్థితి. దాన్ని మన కూటమి ప్రభుత్వం ఆలోచించి దాన్ని మార్పు చేయాలని కోరుతున్నాం.
మాకు ఈ మధ్యకాలంలో చాలామంది ప్రజల దగ్గర నుంచి వినతులు వస్తున్నాయండి. మన హౌస్ ట్యాక్స్ ఇంటి పన్ను ప్రతి సంవత్సరంలోనూ ప్రతి సంవత్సరానికి 5% పెంచడం జరుగుతుంది. 2021-22 సంవత్సరం నుంచి ఈ పన్ను ప్రతి సంవత్సరం 5% పెంచడంతో ప్రజలకి ఆర్థిక భారం పెరిగి ప్రజలు ఇంటి పన్నులు కట్టడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారండి. అలా అని చెప్పి మాకు చాలామంది పబ్లిక్ వచ్చి ఇంటి పన్నులు ప్రతి సంవత్సరం పెంచేస్తున్నారని అడగడంతో మేము ఇది మా సర్పంచ్ సంఘం ద్వారా మన సీఎం గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి అనుకుంటున్నామండి. అదేవిధంగా ఈ విషయమై మన గవర్నమెంట్ కూడా ఆ పన్ను ప్రతి సంవత్సరం 5% తగ్గే 5% కాకుండా ఇదివరకటికి మళ్ళీ 5 సంవత్సరాలకు ఒకసారి రివిజన్ చేసి చేయాలని చెప్పి కోరుకుంటూ మా ప్రజలందరి తరపు నుంచి కూడా, మా గ్రామం తరపు నుంచి కూడా మన సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుందండి.